అలాగనే సీతమ్మ రాముణ్ణి ఎప్పుడూ ప్రశ్నించలేదు, నన్ను ఎందుకు అడవికి పంపావని. ఎందుకంటే జనవాక్యంతు కర్తవ్యం. నువ్వు పుట్టింది జనం కోసరం, సీత కోసరం కాదు. నువ్వు వచ్చావు కాబట్టి నీ వెనకాల నీకు నేను ఉండాలి కాబట్టి నేను కూడా వచ్చాను, నా ధర్మం కాబట్టి. నువ్వు నా కోసం రాలేదు భూమి మీదకి, సీత కోసమే ఉండాలంటే ఆయన భూమి మీదకి వచ్చి సీతను వెతుక్కోవాలా? హాయిగా వైకుంఠంలో పడుకుంటే ఆవిడ మసాజ్ చేస్తూ ఉంటుంది, అంతే కదా. క్షీరోదన్వత్ ప్రదేశే శుచిమణి విలసత్ సైకతే మౌక్తికానాం, అంతే కదా. శాంతాకారం భుజగశయనం. ఆయన హాయిగా ఆవిడతో ఉండాలనుకుంటే భూలోకానికి వచ్చి నానా యాతన పడ్డం ఏంటండి? ఎవరైనా భార్యతో సుఖంగా ఉండాలంటే పెళ్ళైన తర్వాత హనీమూన్ వెళ్తారు, కానీ ఇద్దరం అండమాన్కి వెళ్దాము లేకపోతే తీహార్ జైలుకి వెళ్ళి ఏదో హాయిగా ఉంటామని చేస్తారా? ఒక రకంగా వాళ్ళు భూమి మీదకి రావడం అంటే తన్ను తాను తగ్గించుకోవడమే. అందుకే రాముడు అన్నాడు, నేను అక్కడికి వెళ్తున్నప్పుడు దేవుడుగా వెళ్ళకూడదు, నా పాస్పోర్ట్ వీసా మనిషిగానే ఉంటుంది. ఎంత గొప్ప మూర్తి అది. కాబట్టి రామాయణంలో సీతమ్మని రాముడు ప్రేమించినట్టు గుర్తుపెట్టుకోండి. లైలా మజ్ను కానీ, లేదా జూలీ అలవరు రోమియో జూలియట్, వీళ్ళు చూడండి, మీకు వాళ్ళ పేర్లు ఉన్నాయి కానీ రాముడు సీత మరి వస్తుందా తెలియట్లేదు. ఈ భూమి మీద షేక్స్పియర్ రాసిన నాటకాల్లో కానీ, ఈరోజు సినిమాలు తీసే డైరెక్టర్ల యొక్క బుద్ధిలో కానీ ఒక ప్రేమ అంటే ఎలా ఉండాలో ఎవ్వరూ తీయలేనటువంటి ప్రేమ జంటని మన భారతీయ సంస్కృతిలో వాల్మీకి మహర్షి రామాయణంలో చూపించారు. అంతకంటే గొప్ప కావ్యం ఇంకొకటి లేదు ప్రేమకి. అంతకంటే మధుర ప్రేమ ఎక్కడ దొరకదు మీకు. రాధాకృష్ణుల యొక్క ప్రేమ అంటారు, అది ప్రేమ కంటే ఇంకొక మెట్టు ఎక్కువ, అది మళ్ళీ మాట్లాడుకుందాం ఎప్పుడైనా. అది ప్రేమ కాదు, అది మానవ రూపంలో సంచరించి ప్రేమకు నిర్వచనమిచ్చినటువంటి దంపతులు శ్రీరామచంద్రమూర్తి, సీతారామచంద్రమూర్తి. అసలు ఎలా ఉండాలి భార్య, ఎలా ఉండాలి భర్త అనేది. మరి మీరు ఒక్క ప్రశ్న అడగొచ్చు, సీతమ్మకు అన్నీ తెలుసు కదా, మరి అన్నీ తెలిసిన ఆవిడ ఎలాగ ఏమీ తెలియనట్టు ఉండిపోయింది రామాయణంలో అంటే అదే గొప్పతనం. జనక మహర్షి అది కూడా నేర్పాడు సీతమ్మకి. అమ్మా, నీ ఇప్పుడు మనం కొద్దిగా తెలిస్తేనే మిడిసి మిడిసి పడుతుంటాం, అలాంటిది అన్నీ తెలిసిన ఆవిడ ఎలా ఉండాలి అది మనకు నేర్పింది. నిండు ఆకు ఎప్పుడు నిండుగా ఉన్న విస్తరి ఎగిరి ఎగిరి పడదు అంటారు. ఎగిరి ఎగిరి పడేదేంటి, లోపల ఏమీ లేదనమాట, అంతే కదా. నిండుగా ఉన్నది. నాతో ఇప్పుడు అందరూ మైకుల దగ్గరికి తీసుకొచ్చి మీరు ఏమైనా లడ్డూ గురించి చెప్పరా, లడ్డూ గురించి చెప్పరా అని అడుగుతున్నారు. లడ్డూ గురించి అందరూ చెప్పేశారు కదా, నేనేం చెప్పాలి? వెంకటేశ్వర స్వామి గురించి చెప్పమంటే చెప్తారు.
లడ్డూ గురించి చెప్పండి, లడ్డు అందరూ చెప్పేశారు. నేనా 25 రోజులు లేను, ఎందుకంటే నేను ఒక అజ్ఞాతంలో ఉన్నట్టుగా ఒక యోగా శిబిరము చాలా గొప్ప, భారతదేశాన్ని రేపు విశ్వగురువుగా నిలబెట్టబోయేటువంటి ఒక గొప్ప కార్యం జరుగుతున్న క్షేత్రంలో నా స్పీచెస్ నన్ను పిలిచి నాకు కూడా కళ్ళు తెరుచుకునేలాంటి ఎన్నో ఘట్టాలని నేను చూసొచ్చాను. దానికోసం వెళ్ళాను. నేను లేను అక్కడ, నా ఫోన్ పనిచేయదు. ఫోన్ పనిచేసే దగ్గరికి నాతో పాటు బ్యాగ్ వస్తే టక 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 మెసేజ్లు వస్తాయి, ఈ లడ్డు లడ్డు లడ్డు, ఇదేంట్రా బాబు నేను ఇక్కడ ఈ దీంట్లో ఉండి ఈ లడ్డు లేండి. మళ్ళీ నేను ఎవరికైనా చేసి కనుక్కుందామంటే వాడి మాట వినపడదు, నెట్వర్క్ ఉండదు, ఎందుకంటే వాళ్ళు అంత రిమోట్లో పెట్టారు, కార్యక్రమం పెద్దది కాబట్టి. తర్వాత బయటకు వచ్చిన తర్వాత చూస్తే దీని గురించి ఏవేవో జరిగిపోయాయి. సరే అయిపోయింది అయిపోయింది, ఇంక మనం ఇప్పుడు ఎందుకు కొత్తగా పురాణం మొదలెట్టడం ఎందుకు, ఏ జరిగింది ఇంకా జరగని. కానీ ఒక్కటైతే సత్యం, ఎవరైనా సరే దైవంతో ధర్మంతో ఆడుకోవడం అనేది పద్ధతి కాదు. వాళ్ళు ఆడుకుంటే ఈరోజు ఆడుకోవచ్చు, కానీ అదే దైవము అదే ధర్మము వాళ్ళతో ఆడుకోవాలని మొదలు పెడితే ఆట, ఆ ఆట ఉంటుంది, మామూలుగా ఉండదు ఆట. రాసుకోండి, అది ఎవరికైనా సరే, ఇంక్లూడింగ్ paripoornananda అయినా సరే, ఎవరైనా సరే వదిలిపెట్టదు. దైవంతో ధర్మంతో ఆడే ఆట వదులుతుంది అది. ఎందుకని? పాపం పూర్తిగా పండాలి. నేను చెప్పగలిగేది అదే. అలాంటి సీతమ్మ, అన్నీ తెలుసున్న సీతమ్మ, పర్లేదు ఒక 5 నిమిషాలు, ఒక మాస్టర్ మీ సమయాన్ని తింటున్నా నేను మిమ్మల్ని అడిగి. సీతమ్మ ఎందుకు రామచంద్రమూర్తి యొక్క సన్నిధిలో ఏమీ తెలియనట్టుగా కేవలం అనుసరించే వ్యక్తిగా ఉండిపోయింది అనేదానికి ఒక మాట వాడుతుంటారు సీతమ్మ వారిని, సహధర్మచారిణి అని వాడుతారు. అర్థమైందా? అంటే ఏంటి అర్థం? సంస్కృతంలో చాలా గొప్ప పదం ధర్మచారిణి అంటే ఏంటి? ధర్మాన్ని ఆచరించేదని. ఆవిడ ఏం ధర్మం ఆచరించిందయ్యా అనంటే రాముడే కదా ధర్మము, ఆయన అనుసరిస్తూ పోయింది అంతే, ఇంకేం చేయలేదు ఆవిడ. ఆవిడికి అన్నీ తెలిసినా ఏ రాముడు ఉన్నాడు కదా నాకెందుకు, ఆయన్ని ఫాలో అయిపోతానంతే, ఎందుకు నేనెందుకు ఊరికినే పెట్టడం. అందుకే ధర్మచారిణి అనేటువంటి పదం సీతమ్మ వారికి పెట్టి సహా అనే పదం పెట్టారు. ఎందుకంటే రాముడిని అనుసరిస్తూ ధర్మాన్ని ఆవిడ ఆచరించినట్టు. ఏం చేయక్కర్లే, రాముడిని అనుసరిస్తూ పోవడమే. ఇప్పుడు మీకు ఒక డౌట్ వస్తుంది, అదేంటండి ఆవిడ కదా ముందెళ్ళింది, రాముడు ఆవిడని అనుసరించారు కదా అని మీరు ఒక ప్రశ్న వేయచ్చు. అంటే ఆవిడ ఎక్కడెక్కడైతే రామకార్యం జరగాలో ఆవిడ ముందెళ్ళింది. ఎప్పుడు కూడా రామాయణం మనకు ఒకటి చెప్తుంది, మన కింద ఉన్నటువంటి వాళ్ళు, మన వాళ్ళు ఎప్పుడు ఎఫిషియెంట్ పీపుల్ అని చెప్తుందంటే రామాయణం. రామకార్యాన్ని రాముడు చేయలేదండి, రామకార్యాన్ని లక్ష్మణస్వామి చేశారు, రామకార్యాన్ని హనుమంతుడు చేశాడు, రామకార్యాన్ని సుగ్రీవుడు చేశాడు. రామకార్యాన్ని మొదట ఆరంభించింది సీతమ్మ. కాబట్టి ఆయన అర్ధాంగిగా, సమస్తాంగిగా, సర్వాంగిగా సీతమ్మ వారు వెళ్ళింది, ఆవిడ మొదలుపెట్టింది. కాబట్టి రాముడి యొక్క సక్సెస్ తన క్రింద ఉన్న వాళ్ళ యొక్క ఎఫిషియన్సీ మీద ఆధారపడింది. అలాగనే ఏ కంపెనీ అయినా, ఏ ఇన్స్టిట్యూషన్ అయినా, ఏ వ్యవస్థ అయినా సరే ఎవరైనా సక్సెస్ అవ్వాలి అని అంటే తన క్రింద ఉన్నటువంటి ఎఫిషియెంట్ పర్సనాలిటీస్ వల్ల వాళ్ళు ఎలివేట్ అవుతూ ఉంటారు. కింద చచ్చుపుచ్చున్నారనుకోండి, చెబితే కానీ చేయడండి వీడు అని అంటే వీడికి చెప్తూ కూర్చోవడం మనకు సమస్య. అది లేదు, చెప్పినా చెయ్యడండి కానీ మంచోడంటే ఆ మంచితనంతో మనం ఏం చేయాలి, నెత్తినేసి కొట్టుకోవాలి. నేను మొన్న కవి గారితో మాట్లాడుతూ, ఆయన సినిమా రైటరు, కవి, మాట్లాడుతూ ఏమండి ఈ సినిమాలో మంచితనం గురించి చెప్పాలనుకుంటున్నాను, ఒక డైలాగ్ చెప్పండి అన్నారు. దానికి ఒక డైలాగ్ రాశారు. మంచితనం చాలా టేస్ట్గా ఉంటుంది, అందుకని అందరూ తినేద్దామని చూస్తారు. మంచితనం చాలా టేస్టీగా ఉంటుంది, అందుకని అందరూ తినేద్దామని చూస్తారు. అందుకే మంచితనాన్ని ప్రొటెక్ట్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. చెడ్డతనం ఉందే అది చాలా చేదు, భయంకరం, దాని దగ్గరికి తీసుకోలేరు. అందుకనే వాడి దగ్గరికి వెళ్ళడం భయం అందరికీ. మంచోడి దగ్గరికి ఎవడైనా వస్తాడు, అంతేనా కాదా? కాబట్టి మంచితనం చాలా రుచిగా ఉంటుందండి, దాన్ని అందరూ నాకేద్దాం, లాగేద్దాం, పీకేద్దామని చూస్తారు. కాబట్టి రామాయణంలో సీతమ్మ రాముడు మర్యాదా పురుషోత్తముడని చాటి చెప్పడానికి తనకు అన్నీ తెలుసున్న నా రాముడి కంటే నేను గొప్ప కాదని తాను నిలబడిపోయింది. బాగా గమనించండి. అంటే ఇంట్లో భార్య యొక్క రోల్ కూడా చెప్తుంది. ఇద్దరు ఎడ్యుకేటెడ్స్ అనుకోండి, ఇద్దరు IT వాళ్ళు అనుకోండి, ఏదో రోజు విడాకుల దగ్గరికి వెళ్తారు వాళ్ళు. ఎందుకంటే నువ్వెంత సంపాదిస్తున్నావు, నేనా ఇయర్లీ 25 lakhs package, నాకెంత తెలుసా అని అడుగుతుంది ఆవిడ. నీకెంత అని అడిగాడు అనుకోండి, నాకు 27 lakhs package అంటే నీకంటే 2 ఎక్కువ.